Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పదమూడో తారీఖున ఫిబ్రవరి నెల. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది డౌన్ అయినాయి. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పడుకాయలు చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై నుంచి వంద వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి. ఫస్ట్ క్వాలిటీ యా వంద రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై రూపాయలు టాప్ ధర. కలకడ మార్కెట్ ఈరోజు నూట ఎనభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టమోటా ధరలు అనేది సరుకు ఎక్కువ రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి. ఈరోజు కలకడ మార్కెట్ అయితే కనుక నూట ఎనభై రూపాయలు టాప్ ధర. Thank you for watching.